Hello friends, welcome back to my channel. Finally అన్ని ట్రిప్పులు అయితే తిరిగేసి ఇదిగోండి ఇంటికైతే చేరుకున్నాం అనమాట. టైం వచ్చేసరికి 11:14 అలా అవుతుందన్నమాట. చాలా లేటుగా పడుకున్నాం కదా, అందుకే లేసేసరికి అంత టైం అయిపోయింది. ఈ టైంకి టిఫిన్లు కూడా మా ఊర్లో ఎక్కడా దొరకవు. ఇంకా మాకు దగ్గరలో అంటే కొంచెం ఒక 2 కిలోమీటర్స్ అలా దూరంలో హలో ఇడ్లీ గారు హాయ్ ఇడ్లీ అలా ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే మన టిఫిన్ అడుగు పొడుగుంటే తీసుకొస్తాను. ఫస్ట్ వెళ్ళి టిఫిన్ చేద్దాము, తీసుకొద్దాము. ఈరోజు అసలు ఏ పనులు పెట్టుకోదు, ఫుల్గా రెస్ట్ తీసేసుకుందాం. నెక్స్ట్ నుంచి వెళ్ళి ఇంకా కంటిన్యూస్గా బ్లాగ్స్ అనేవి మంచిగా షూట్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇద్దరం అనుకున్నాం. అదే విషయం ఇక్కడ నాగి అయితే మీతో చెప్తున్నారనమాట. ఫోన్ అలా పట్టుకొని కొంచెం గ్యాప్లు ఎక్కువ ఇస్తూ మాట్లాడుతున్నారుగా, అందుకే లాగ్ లాగ్ అనిపించేసి నేనైతే అది వాయిస్ మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇది ట్రిప్ నుంచి వచ్చిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆయన వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చే లోపు నేను వెళ్ళి బ్రష్ చేసి పిల్లలిద్దరికీ బ్రష్లు అయితే చేంజ్ చేశాను. వెళ్ళిన టైము 11:50 కదండి, 15 కదండి. ఇంకా ఆయన వెళ్ళిన టైంకి ఎక్కడ కూడా టిఫిన్ దొరకలేదంటే ఇంకా వస్తా వస్తా దమ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చారనమాట. టిఫిన్ టైంలో మాకు బిర్యానీ అయిపోయింది. ఇది మాకు ఇటు బ్రేక్ఫాస్ట్ కాదు, ఇటు లంచ్ కాదు, బ్రంచ్ అనమాట. సో మొత్తానికి దమ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు. వస్తా వస్తా ఒకటే దమ్ బిర్యానీ బాక్స్ తీసుకొచ్చారు. అది ఎటు ఎవరికి ఏం సరిపోలేదనమాట. అంటే మనకి టిఫిన్ అంటే కొంచెం లైట్గా తినగలుగుతాం, కానీ ఇంకా రైస్ అనేసరికి అట్లా లైట్ లైట్గా అడపదడపగా తింటే కడుపు నిండదు కదా. సో అట్లా అన్నా అనమాట. నాగితో అలా డిస్కషన్ చేస్తూ ఉన్నాను, కానీ సరిపోయింది ఫుడ్, మాకు నలుగురికి సరిపోయింది అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మకి తను తినేసింది, లక్కీ గాడికి నేను తినిపిస్తూ నేను తినేసాను అనమాట. ఇంకా మా వారిది మా వారు తినేసాడు. మా ఇంట్లో ఈ బిర్యానీల్లో పలావుల్లో జీడిపప్పులు వేస్తే మాత్రం ఇంకా మా వారు ప్రిన్స్ అమ్మ ఇద్దరు కొట్టేసుకొని మరీ తినేస్తారనమాట. అలా ఒక జీడిపప్పు వస్తే నేను చూపించగానే వెంటనే మా ప్రిన్స్ అయితే లాక్కుంది. మొత్తానికైతే మాకు బ్రంచ్కి అయితే మా వారు దమ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు. మంగళగిరిలో ఫేమస్ బిలాల్ హోటల్ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా కడుపు నిండా అయితే తిన్నాము. చాలా అలసిపోయినట్టుగా ఉందండి, నిద్ర సరిపోకపోవడం ఒకటి, కొంచెం ఒళ్ళు బాగా పెయిన్స్, ఎక్కువ నీళ్ళలో ఆడి ఆ కొండ ఎక్కి దిగడం అట్లా కొంచెం పెయిన్స్ వచ్చేసాయి అనమాట. ఇంకా అలా కొంచెం అలసిపోయినట్టుగా అనిపిస్తే ఇంకా అదైతే తినేసి కాస్త రెస్ట్ తీసుకొని ఇంకా పడుకున్నాము. ఇంకా ఏ వ్లాగ్ కూడా షూట్ చేయలేదు, ఎక్కడికి కూడా వెళ్ళలేదు, ఫుల్గా పడుకున్నాము. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డేకి, ఆ నెక్స్ట్ డేకి వ్లాగ్ అనమాట. ఇంకా కొంచెం వెయిట్ గెయిన్ అవుతున్నాను. ఇంకా ఈ మధ్య చాలామంది వెయిట్ లాస్ అవుతున్నా అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అప్పుడే తెలియదులేండి, తగ్గిన ఒక 2-3 కేజీలు అప్పుడే కనపడదు. నేనైతే ఇదిగోండి మా దగ్గర వైబ్రేషన్ ప్లేట్ ఒకటి ఉంది అగారోది. సో అదైతే యూజ్ చేస్తున్నాను. మోస్ట్లీ ఫుడ్ మీదే కాన్సన్ట్రేట్ చేశానండి. ఇలాంటి ఎక్సర్సైజ్లు, వాకింగ్లు వీటన్నిటికన్నా కూడా ఫుడ్ అనేది కంట్రోల్లో ఉంటే కొంచెం తొందరగా రిజల్ట్ ఉంటుందని చెప్పేసి ఫుడ్ అయితే కంట్రోల్ చేసుకుంటూ ప్రాపర్గా హైజీన్గా అండ్ మనకి హెల్దీ అండ్ డైట్కి సంబంధించి మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వకుండా అట్లా అన్నీ చూసుకొని అయితే తింటున్నాను. అదైతే ఈ వీడియోలో ఏం యాడ్ చేయలేదు. నిదానంగా నాకు ఇంకా బెస్ట్ రిజల్ట్ ఇచ్చినప్పుడు మీకైతే అది కూడా షేర్ చేసుకుంటాను. సో ఇదేంటంటే డైట్తో పాటు కొంచెం ఏమైనా ఎక్సర్సైజ్లు ఉంటే ఇంకొంచెం బాగుంటుందని చెప్పేసి దీని మీద అయితే నిల్చున్నాను. ఈలోపు మా వారు వెళ్ళి టిఫిన్లు కూడా తీసుకొని వచ్చారు పొద్దున్నే. నేను ఇంకా దాని ప్లేట్ మీదే ఉన్నాను అనమాట. ఇదేంటంటే బాగా షేక్ అవుతూ ఉంటుంది, దానివల్ల కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోయిద్దంట బాడీలో ఫ్యాట్ అనేది. సో యూజ్ చేస్తున్నాను. థైస్కి అన్న ఇక్కడ మనకి ఏమంటారు వేస్ట్కి ఉన్న కొలెస్ట్రాల్ అనేది కొంచెం బర్న్ అవుతుందంట. చూడాలి ఎంత బాగా వర్క్ అవుతుంది ఏంటనేది, కంటిన్యూస్గా వాడితే కానీ దేని రిజల్ట్ కనపడదనమాట. ఇక్కడ హుటాహుటిన మా ఫ్యామిలీ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఒక చోటుకి వెళ్తున్నాము. చాలా ఇంపార్టెంట్ అండ్ ఎమర్జెన్సీ అనమాట. మీలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. పిల్లలు ఇప్పటి వరకు మీ పిల్లలు ఎవరైనా మీ రేషన్ కార్డులో ఎక్కకపోతే మాత్రం ఏపీలో రేషన్ కార్డులలో అయితే పిల్లల్ని యాడ్ చేస్తున్నారు. మా రేషన్ కార్డులో మా లక్కీ గార్డ్ యాడ్ అవ్వలేదనమాట. అందుకనే సచివాలయంకి వెళ్తున్నాము. సచివాలయం నుంచి మాకు కాల్ వచ్చిందనమాట. ప్రిన్స్ అమ్మది అప్డేట్ చేయించాము ఆధారు, లక్కీ గార్డ్ది కూడా ఆధార్ లేకుండా ఆధార్ కూడా తీసేసుకున్నాము. సో ఇంకా అలా రేషన్ కార్డులో ఎక్కించడానికి వాళ్ళ ప్రూఫ్లు, బర్త్ సర్టిఫికెట్లు, మా ఆధార్ కార్డులు అవి తీసుకొని అయితే సచివాలయంకి వెళ్ళాము, కలిసాము. మ్యాపింగ్ అవ్వాలి ఫస్ట్ పిల్లలది. సో మా లొకేషన్లో లక్కీ గారిది మ్యాపింగ్ లేదనమాట. సో అందుకనే వాడిని మ్యాపింగ్లో యాడ్ చేశారు. తర్వాత ఇంకా ఈవినింగ్ అలా రమ్మన్నారు. సో వచ్చి రాగానే ఫస్ట్ నేను ఇదిగోండి ఆ బట్టలు అయితే వేస్తున్నాను. వేగానే టబ్ క్లీన్ పడింది, TCL అంటే టబ్ క్లీన్ అనమాట. అది వాష్ చేస్తే కానీ మనం బట్టలు వాష్ చేసుకోవడానికి లేదు. అదేంటంటే మంత్లీ వన్స్ లేదంటే 2 మంత్స్కి ఒకసారి, లేదు అంటే 3 మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంది అనమాట. అది క్లీన్ చేస్తే దాని ద్వారా మనకి బట్టలు మురికి నీట్గా పోయిద్ది, మోటరు మంచిగా వర్క్ అవుతుంది, లైఫ్ టైం బాగుంటుంది అనమాట. సో దానికోసం అయితే నేను ఈ LG వాళ్ళదే ప్యాకెట్స్ ఉంటాయి, సాల్ట్ టైప్లో ఉంటుందండి అది పౌడరు. సో అదైతే 2 ప్యాకెట్స్ వేస్తున్నాను, కొంచెం ఎక్కువగా క్లీన్ అవ్వాలని చెప్పేసి. మనం సర్ఫేస్ లిక్విడ్ వేసే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే ఈ పౌడర్ వేసేస్తాను. సో ఖచ్చితంగా ఇలాంటిది మనకి ఒక పాపప్ అంటే ఒక నోటిఫికేషన్ లాగైతే మన వాషింగ్ మిషన్లో వస్తుంది. ఎవరిదైనా ఫ్రంట్ లోడ్ కానీ టాప్ లోడ్ది నాకు ఐడియా లేదు, ఫ్రంట్ లోడ్ది అయితే రీసెంట్వి అయితే అట్లయితే మనకు చూపిస్తుంది. సో దాన్ని బట్టి మనం టబ్ క్లీన్ అయితే చేసుకోవచ్చు. చేసిన తర్వాత మళ్ళీ మనం నార్మల్ బట్టలు అయితే వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మేము వచ్చి ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని తిని అక్కడికి వెళ్ళేలోపు టబ్ క్లీన్ కూడా కంప్లీట్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు బట్టలు వేసి వెళ్ళామనుకోండి, వచ్చే వరకు అవుతాయి అనమాట.
వాష్
ట్రిప్కి వెళ్ళొచ్చిన బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఒక్కోసారి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అవి ఉతకలేదు అని, కానీ ఒక్కోసారి ఉతికినవి కూడా ఉన్నా కూడా అవి కూడా ఉతికేసేయాలనిపించింది. జర్నీలో అటు ఇటు తీసుకెళ్ళి వస్తాం కదా, తీసి పెట్టి తీసి పెట్టి అవి కూడా ఉతికితే మంచిగా అనిపిస్తుంది. సో అందుకే బ్యాగ్ బ్యాగ్ బయట వేసేసి మొత్తం బట్టలన్నీ ఉతికేసిన అనమాట. ఇవన్నీ బట్టలు వాష్ చేయడానికి నాకు 3 డేస్ టైం పట్టింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాటర్ ప్రాబ్లం అని చెప్పాను కదా, సో అందుకే ఇంకా అక్కడ బట్టలు కూడా వాష్ చేసుకోవడానికి లేదు. ఇడిచిన బట్టలు మొత్తం తీసుకొచ్చాను. తెల్లారి అటు వెళ్ళాను కాబట్టి ఆ బట్టలు ఈ ట్రిప్ బట్టలు మొత్తం అయితే నాకు 3-4 డేస్ అట్లా పట్టిందనమాట. ఇంకొకటి మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి రావడానికి రీజన్స్ నేను 4-5 చెప్పానండి. ఒకటే రీజన్ పట్టుకొని చిన్నప్పటి నుంచి ఏసీలోనే పుట్టి పెరిగావా, ఉండలేవా, అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. నేను నాకు వచ్చిన చెమట పొక్కుల కన్నా కూడా నా పిల్లలకి వచ్చేవి, వాళ్ళ పిల్లలకి ఏదన్నా అయితే ఎవరు తట్టుకుంటారండి, ఎవరు బేర్ చేయగలుగుతారు చెప్పండి. సో లక్కీ పాపకు వచ్చాయి. మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో వాడికి కాళ్ళకున్న మచ్చలు చూపిస్తాను. అవి అసలు మంగు మచ్చలు ఎలా ఉంటాయి అంత ఘోరంగా అయిపోయింది అనమాట. చాలా బొబ్బలు వచ్చేసాయి. వాటర్ ఒకటి లేదు, మేము నలుగురు మనుషులం, పిల్లలిద్దరికీ వాటర్ చాలా, పిల్లలు ఉన్న ఇంట్లో వాటర్ ఎక్కువగా అవసరం అవుతాయి అన్నమాట.
సో వాష్రూమ్లకి, స్నానాలకి ఎంతసేపు అని పక్క నుంచి వెళ్ళి పట్టుకుంటాను చెప్పండి. సో ఇబ్బంది అవుతుంది కదా, వాటర్ ప్రాబ్లం ఉంది అండ్ గాలి లేదు, పిల్లలకి అట్లా చెమట పొక్కులు వస్తున్నాయి, వద్దు అని చెప్పేసి ఇంకొచ్చేసామన్నమాట. అది అర్థం చేసుకోకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడారు. ఇంకా అదేం చేయలేమండి వాళ్ళని. నేనైతే ఏసీకి అలవాటు పడి నాకు ఏసీ కావాలని నేనైతే రాలేదు, నా పిల్లలకి ఇబ్బంది కలగకూడదు అని నా పిల్లల గురించి ఆలోచించి నేను వచ్చాను అనమాట, అంతే. అండ్ నార్మల్ వ్లాగ్ విషయానికి వస్తే మాత్రం ఇదిగోండి, ఈ వీడియోలో నేను కట్టుకున్న శారీ వచ్చేసి మా అత్తయ్య శారీ అండి. ఎప్పటిదో ఈ చీర, అసలు మంగళగిరి పట్టు శారీ టైప్లో ఉంది, మల్టీ కలర్స్తోని సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ అయితే. దీనికి మధ్యలో పర్పుల్ కలర్ కనిపిస్తుంది చూడండి, ఆ పర్పుల్ కలరు మొత్తం ప్లెయిన్ సింగిల్ కలర్ది బ్లౌజ్ వేసినా లేదా green colour single colour blouse వేసినా కూడా శారీ అయితే అద్దిరిపోయిద్ది. నాకైతే చాలా బాగా నచ్చింది. వేసుకొని ఇప్పుడు వీడియోలో చూస్తుంటే ఆ కలర్ బ్లౌజ్ కన్నా, అంటే మల్టీ కలర్స్లో ఉన్న బ్లౌజ్ కన్నా సింగిల్ కలర్లో ఉన్న బ్లౌజ్ వేస్తే బాగుండు అని తర్వాత అనిపించింది అనమాట. మొత్తానికైతే అత్తయ్య శారీ అయితే కట్టుకున్నాను. మా వారు గుర్తుపట్టలేదు శారీ.
బావాజీ.
చీర ఎలా ఉంది గుర్తుపట్టావా అంటే బాగుంది కానీ గుర్తుకు లేదే, ఎప్పుడు తీసుకున్నాం ఇది అని చెప్పేసి అడుగుతున్నారనమాట. లేదు లేదు ఈ శారీ నాది కాదు, మీ అమ్మది. మా అత్తయ్య కొన్ని చీరలు అలా ఉంచాను అనమాట. ఆ చీరలో ఇది ఒక చీర అని చెప్పేసి చెప్తే అవునా చాలా చాలా బాగుంది, ఇప్పటికీ అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ లాగే అనిపించింది, ఏమైనా కొత్తగా తీసుకొచ్చిన వాటిల్లో తీసుకట్టుకున్నావేమో అని చెప్పేసి మా వారు అన్నారు. లేదు మీ అమ్మది అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా తర్వాత ఆయన కొంచెం ఎమోషనల్ అయిపోయారు వాళ్ళ అమ్మని గుర్తు చేసినందుకు. అలా కొన్ని చీరలు అయితే ఉన్నాయి, అప్పుడప్పుడు కట్టుకుంటాను మా అత్తయ్యవి, కట్టుకున్నప్పుడు మీతో కూడా ఎప్పుడైనా షేర్ చేస్తాను. అండ్ ఇంతకీ నేను చేసే రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఆ రోజైతే జోరున వర్షం పడుతుందండి, ఫుల్గా వర్షం పడుతుంది. సో స్నాక్స్ ఏమైనా తినాలనిపించింది, అందుకనే అప్పటికప్పుడు ఆలూది ఫ్రైస్ కానీ స్మైలీస్ కానీ ఇట్లా ఏమన్నా ఉంటాయి అని చెప్పేసి బంగాళదుంపతో స్నాక్స్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేసేసాను. సో పెద్దవి బంగాళదుంపలు 2 సగాలకు చేసి ఉడకబెట్టేసుకొని తర్వాత పొట్టు తీసేసి ఇదిగోండి. ఇలా ఎందుకు గీరుతున్నానంటే, ఇలా ఏమంటారు దీన్ని, గీరడం కాదు, సో ఇలా ఎందుకు చేస్తున్నానంటే మనకి తొందరగా పిండి కలపడానికి అవుతుంది అనమాట. చాలా కాలుతున్నాయి, ఫుల్ వేడివేడిగా ఉన్నాయి, ఇలా చేస్తున్నాను అనమాట. మనం మెదిపితే ఏంటంటే ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ ఉండిపోతాయి అన్నమాట. సో మెత్తగా అవ్వడం కోసం ఇలా చేశాను. దీంట్లోకి కొద్దిగా 2 చెంచాల బియ్యం పిండి, చిల్లీ ఫ్లేక్సు, సాల్ట్, జీలకర్ర పొడి, ఇవి కూడా జీలకర్ర పొడి కాదు, జీలకర్ర మిరియాల పొడి వేసుకొని మంచిగా కలిపేసుకొని మనకు కావాల్సిన షేప్లో వాటి చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తింటే, సాస్ అద్దుకుంటూ తింటే అబ్బబ్బబ్బ భలే ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా నచ్చిద్ది, తప్పకుండా ట్రై చేయండి. నేను బంగాళదుంపతో చాలా స్నాక్స్ ట్రై చేశానండి. మనకి వీడియోలో చూపించే దగ్గర దగ్గర ఒక 3 వీడియోలు ఏమో చేసి ఉంటాను. ఆ పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక 2 వీడియోలు, ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక వీడియో. ఇలా ముందు ముందు కూడా మంచి మంచి స్నాక్స్ అయితే షేర్ చేస్తాను, డెఫినెట్లీ చూడండి. అండ్ ప్రిన్స్ అమ్మ హాలిడేస్ కూడా అయిపోవడానికి వచ్చాయి, ఇంకెన్నో రోజులు లేవండి, దగ్గర దగ్గర ఒక 15 రోజులు ఉన్నాయి అంతే. ఈ 15 రోజులు అయిపోయాయి అంటే తను ఇంక మళ్ళీ యథావిధి అదే కదా.
ఇంకా లక్కీని కూడా ఈ సంవత్సరం జాయిన్ చేయించాలి మేము. ఇంకా ప్రిన్స్ అమ్మని స్కూల్ మార్పించాలా మార్పించకూడదా అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. అదొక డైలమాలో ఉన్నాము. లక్కీ అలవాటు పడిద్ది, ఒక్క సంవత్సరం వీళ్ళిద్దరిని ఒక చోట ఉంచి చదివిద్దాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ వాడు ఒక్కరోజు అంటే ఒక్క సంవత్సరం వాడి చదువు గురించి ఆలోచించి ప్రిన్స్ అమ్మని ఇక్కడ ఉంచడం కరెక్ట్ కాదు, థర్డ్ క్లాస్ మంచిది ఉండాలి స్కూలు అని చెప్పేసి మళ్ళీ అనిపిస్తుంది నాకు. నేనైతే గట్టిగా డిసైడ్ చేసుకొని ఈ 1 వీక్లో ప్రిన్స్ అమ్మకి కుదిరితే స్కూల్ అయితే చేంజ్ చేస్తానండి. డాన్ బోస్కో స్కూల్ మాకు దగ్గరలోనే ఉంది, అంటే ఒక 3 కిలోమీటర్స్ అలా ఉంటుంది. అక్కడికైతే తన్ని మార్పిద్దామని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. నాగి ఏమో లక్కీ గడ అలవాటు అవ్వాలి కదా, ప్రిన్సీ కూడా ఉంటే కొంచెం వాడు ధైర్యంగా ఉంటాడని చెప్పేసి చెప్తున్నాడు. కానీ ప్రిన్సీ ఒక్కతే వెళ్ళలేదా, సో ఈ వీడి గురించి ఎందుకు అట్లా ఇబ్బంది పడేది, మనమే వెళ్దాం అవసరమైతే రోజుకి 4 సార్లు కానీ తను ఉంచొద్దు అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా పిల్లల విషయమే మీకేమైనా తెలిసితే పెద్దవాళ్ళు ఉంటారు కదా ఆల్రెడీ చదివించే వాళ్ళు, చదివించిన వాళ్ళు, సో మీరు కూడా నా ఆలోచన కరెక్టా కాదనేది చెప్పండి. అండ్ తనది సిబిఎస్ఈ సిలబస్ నెక్స్ట్ స్కూల్కి చేంజ్ చేస్తే, అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్నాయి అక్కడ, స్కూల్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, కాకపోతే స్టేట్ సిలబస్, కాకపోతే చిన్న చిన్న క్లాస్ రూమ్లు అనమాట. అది ఒకటే వేరియేషన్, అంతకుమించి ఏమీ లేదు. ఖచ్చితంగా మీ ఒపీనియన్స్, మీ సజెషన్స్ కూడా నాకైతే చెప్పండి. ఇంతకీ వీడియోని లైక్ చేశారా? ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగా వచ్చాయండి స్నాక్స్. నేనైతే ఒక్కడే వాయేసి షార్ట్ వీడియోకి అయితే తీసేసాను. తర్వాత పిండి ఉంది, లాంగ్ వీడియోలో చేసి చూపిద్దామని చెప్పేసి ఆగాను. కానీ మా వారు దాన్ని అంతా చెడగొట్టారు. అది కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. నేను ఇక్కడ అది నవ్వులుతా ఉంటే సౌండ్ వస్తుంది, అది చూపించాను అనమాట.
అంటే మైకులు కదా,
ఆ క్రిస్పీనెస్ ఆ సౌండ్ అంతా కరెక్ట్గా వినపడుతుంది కరకర అని, అందుకనే పెట్టాను. కానీ ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని కొంచెం ఫాస్ట్లో పెట్టేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. మా పిల్లలకు కూడా బాగా నచ్చాయి. మా లక్ కూడా అయితే చెప్పినోడు చెప్పినట్టుగానే ఉన్నాయి, మమ్మీ షుప్ప మమ్మీ షుప్ప మమ్మీ షుప్పర్ అదే అనమాట. మా ప్రిన్స్ అమ్మని అడిగినా బాగుంది బాగుంది అన్నారు. పిల్లల్ని అయితే ఫుల్గా పడుకోబెట్టేస్తున్నానండి. ఒక 2-3 రోజులు వాళ్ళు అలా పడుకున్నారంటే ఇంకా మంచిగా సెట్ అయిపోతారనమాట. అండ్ ప్రిన్స్ అమ్మ కూడా చాలా <laughs> ఇదైపోయింది, బాగా సన్నగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ప్రేమ, తల్లుల ప్రేమ అంతే. నేను అట్లని మా అమ్మ తిండి పెట్టలేదు అనట్లేదు, మళ్ళీ మా దాన్ని నెగిటివ్గా అయితే తీసుకురాకండి. నా కంటికి ఎందుకు ఆమె చాలా పీక్కుపోయినట్టుగా అనిపిస్తుంది. మా ప్రిన్స్ అమ్మకి ఏంటంటే ఎంతసేపు చికెను లేకపోతే ఆమెకు కొంచెం ఇక్కడ స్నాక్ ఐటమ్ అట్లా దొరుకుతాయి కదా, మా ఊర్లో కనీసం టిఫిన్ కూడా దొరకదనమాట. అట్లా ఉట్టి అన్నం తినబుద్ధి తినబుద్ధి కాక తక్కువ తిని ఏమైనా సన్నబడిందేమో అని చెప్పేసి నేను అంటున్నాను అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఆ వీడియో షార్ట్ వీడియో కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంట్లో కావాల్సిన ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసరికి అగారో బ్రాండ్ అండి, చాలా చాలా యూజ్ అవుతుంది నాకు ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవడానికి. దీంట్లో దీన్ని అగారో ఎగ్ బాయిలర్ పౌచెస్ అని అంటారనమాట. ఫోర్ ఏమో బ్లాక్ది ప్లేట్ ఒకటి వస్తుంది, దాంట్లో ఏమో మనం ఆమ్లెట్ లాగా వేసేసి కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఆ కర్రీ కూడా చేసి మీతో షేర్ చేసుకున్నాను, గుర్తుందో లేదో. ప్రోడక్ట్ అయితే బడ్జెట్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకొని ప్రోడక్ట్ని అయితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఇదేం ప్రమోషన్ కాదండి, ఓపెన్గా చెప్తున్నాను. నాకు బాగా యూజ్ అవుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళకి రోజుకో 1-2 బాయిల్ చేసి ఇవ్వడానికి ఉంటుంది ఎగ్స్ అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ని అయితే సజెస్ట్ చేస్తున్నాను అంతే. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, లేదు అంటే లేదనమాట అంతే. మోస్ట్లీ ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేసి ఇవ్వాలి అని అంటే మా వారు ఉన్నారంటే తప్పకుండా ఆయనే హెల్ప్ చేస్తారు, అందరికీ తెలిసిందే. ఇంకా ఆయన అయితే వెజిటేబుల్స్ కట్ చేసి అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా వారు మెల్లో చైన్ ఉంది కదా, అదొక పాము పొరలాగా ఉంది, ఒక రకంగా ఉంది. అది పట్టుకుంటున్నా కూడా ఫీల్ మెత్తగా స్మూత్గా ఎట్లనో తెలుస్తుంది అనమాట. అదే అంటున్నాను. అది దర్గా దగ్గరే తీసుకున్నాము. మా వారికి అలాంటివి అంటే చాలా ఇష్టము. ఇంకా యూనిక్ పీసెస్ ఏమైనా ఉన్నా కూడా డిఫరెంట్గా ఉన్నాయి, చేతులకు కానీ మెడలకు కానీ అట్లా రింగ్స్ కానీ తీసుకొని వేసుకుంటూ ఉంటారనమాట. మా వారు చాలా స్టైల్ మెయింటైన్ చేస్తారండి. ఈ మధ్య చాలా తగ్గించేశారు, పిల్లలు వచ్చాక ఇంకా శాంతం తగ్గించేశారనమాట. చాలా చాలా స్టైల్గా ఉండేవాడు. ఏం చేస్తాం, రోజులు అలా వచ్చాయి అంతే. ఇంకా అలా మా వారైతే నాకు అవి వెజిటబుల్స్ కట్ చేసి ఇస్తూ ఉంటే ఆ విషయాలే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఓన్ వాయిసే పెట్టాను, కానీ వీడియోలో ఎంత ఎక్కువ అయిపోయిందనమాట. అందుకే కొంచెం స్పీడ్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. నేను ఒక్కసారే చెప్పాను వాళ్ళ అమ్మ చీర అని చెప్పేసి. మా వారు ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నారు, మా అమ్మకి ఈ చీర ఉందా, మా అమ్మ ఎప్పుడు కట్టుకోలేదే, మా అమ్మ చీరలు నాకు చాలానే గుర్తున్నాయి కానీ ఈ చీర నాకు కట్టుకున్నట్టు గుర్తుకు లేదే, అదే ఇదే అని చెప్పేసి పదే పదే ఆ చీర గురించి అయితే మాట్లాడారనమాట. ఇంకా టమాటా కర్రీ నా స్టైల్లో చాలా సింపుల్గా ఇదిగోండి చిన్న చిన్నగా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత తాలింపులు వేసేసి తాలింపుల్లోనే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు అవి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఉల్లిపాయలున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అంటే టమాటా ముక్కను బట్టి వేసుకుంటాను అనమాట. ఇవన్నీ బాగా మగ్గాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. అన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు పసుపు అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇంకా అవైతే మగ్గబెడుతున్నాను. పక్కన మా వారు ఫ్రెంచ్ ఫ్రైస్ది ఇదిగోండి ఇలా ప్లేట్ మీద మొత్తం వేసి చపాతీలాగా దాన్ని తాల్చి, అంటే కొంచెం లావుగానే తాల్చేసి ముక్కల్లా కట్ చేశాడు, ఫ్రై పీసెస్ లాగా. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా వాటికి లాగా కట్ చేసేసి ఇదిగోండి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఇంక అందులో <laughs> హీట్ చేస్తూ ఉన్నారు. కానీ ఏమైందో ఏంటో తెలీదు, ఒక నాలుగైదేమో మంచిగా వచ్చినాయి, ఒక నాలుగైదేమో మొత్తం ముద్ద ముద్ద అయిపోయినాయి అనమాట. కానీ నూనెలో వేగాయి కదా, మంచిగా క్రిస్పీగా మంచిగానే ఉన్నాయి, టేస్ట్ మంచిగానే ఉన్నాయి, కానీ షేప్ అవుట్ అయిపోయింది అనమాట. ఇంకా మా వారిని అయితే నేను ఎంతసేపు దెప్పి పొడిచానో ఆయన చేసిన దానికైతే సరదాగా అట్లా. ఇంకా ఆయన అయితే ఆ పని చేస్తూ ఉంటే ఈలోపు నేను ఇంట్లో నుంచి మొత్తం ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చేసాను అనమాట. ఈ వీడియో నేనే తీస్తూ నేనే ఇల్లు అయితే ఊడ్చాను అనమాట. అందుకే కొంచెం ఎక్కువగా కదుపులు అయిపోయాయి. అందుకే షార్టింగ్ వీడియో మొత్తం డిలీట్ చేసేసి ఎడ్జ్ నుంచి అయితే పెట్టేశాను అనమాట. బాగా కదిలిపోయినట్టుగా వచ్చేసింది. ఈ డ్రింక్ ఎవరు తాగారో నాకు తెలియదు, ఈ బాటిల్ ఎలా వచ్చిందో తెలియదు. అడిగితే లక్కీ అని చెప్పి లక్కీ మీద చెప్తున్నారు ఇద్దరు, ప్రిన్స్ అమ్మ మా వారు. వాడికి ఎక్కడికి, వాడు ఏమైనా కొట్టుకెళ్ళి కొనుక్కొని వస్తాడా, వీనే కొని ఇచ్చి ఉంటారు. కానీ నేను అరుస్తానని చెప్పేసి మాకు తెలియదు, వాడు తాగాడు ఎవరు ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట సరదాగా. ఇదిగోండి ఇలా బాగా మగ్గిన తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది టమాటా కర్రీలో. నూనె తేలినప్పుడు మాత్రమే కర్రీ కంప్లీట్ అయినట్టండి. కొంతమంది ముక్కలు పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు కూడా కూర కట్టేస్తారు, వాటర్ పోస్తారు ఇందులో. నాకు అసలు అలా నచ్చనే నచ్చదండి, ఇష్టమే ఉండదు. ఇది బాగా నూనెలో బాగా ఫ్రై అయిపోయి నూనె తేలినప్పుడు మస్తు టేస్ట్ ఉంటుంది టమాటా కర్రీ. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇందులోకి పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసాను అనమాట. ఫైనల్గా లాస్ట్లో ఇదిగోని బాయిల్ చేసిన ఎగ్స్ వేస్తే సరిపోతుంది. కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇంకొకటి ఏంటంటే నాకు ఎగ్స్ నూనెలో వేపితే చాలా ఇష్టము, కానీ మ్యాగీకి అలా ఇష్టం ఉండదు, అందుకని నూనెలో అయితే ఫ్రై చేయలేదు. మీరు ఎవరైనా నూనెలో వేసిన ఎగ్స్ ఇష్టమే అయితే అలా ట్రై చేయండి, కర్రీ ఇంకా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ రాణి గారు కూడా కామెంట్ చేశారు ఆయిల్లో బాయిల్ చేసినవి వేపమని, మా వారికి నచ్చదని చెప్పేసి వేపలేదని కామెంట్కి అయితే రిప్లై ఇచ్చాను. ఫైనల్గా egg and tomato curry కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి మా వారు చేసిన పకోడీ అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ కాదు ఇది, ఆలు పకోడీలా అయిపోయాయి. సో వాటికి సాస్ అద్దుకొని ప్రిన్స్ అమ్మ, నేను, ఖదీరు, మా వారైతే తిన్నాము. ఇంకా వాటికి ఎన్ని వంకలు పెట్టాను, ఎన్ని మాటలు చెప్పాను, కానీ మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా బాగున్నాయి అన్నమాట. ఇంకోటి నేను అనకముందు ఆయనే అంటున్నాడు ఇది ఆలు పకోడీ, ఫ్రెంచ్ ఫ్రైస్ కాదని చెప్పేసి కవర్ చేసుకున్నాడు అనమాట. ఇంకా షార్ట్ వీడియోకి అయితే మనం టేస్ట్ చేసి చెప్తాం కదా ఎలా ఉంది ఏంటనేది. నిజంగా అండి అసలు గ్యాప్ ఇయ్యబుద్ధి కావట్లేదండి తింటుంటే, అలా తినేసేయాలనిపించింది. మస్తు ఆకలి మీద ఉన్నా అట్లా అదోటి టేస్ట్ మస్తు టేస్ట్ వచ్చిందనమాట. ఇంకోటి మీరే వండుకొని మీరే తిని మీరే సూపర్ అనండి అని అంటే నేను తింటే నాకే తెలుస్తుంది కదండి టేస్ట్ సూపర్ అని నేనే చెప్పగలుగుతాను, మా వారే చెప్పగలుగుతారు. మీరు తినకుండా మీరు ఎలా చెప్తారు? మీరు తినడానికి మీకు టేస్ట్ చూపించడానికి మీరు ఏమైనా దగ్గరలో ఉన్నారా? పోనీ ఒకరికిద్దరికా నేను పెట్టాలనుకుంటే పెట్టేది లక్షల్లో వస్తాయి, వాళ్ళందరికీ ఎలా తినిపిస్తానండి? కొంతమంది అయితే సెన్స్ లేకుండా కామెంట్ చేస్తారు. నిజంగా అది బాగోకపోతే హానెస్ట్గా చెప్తున్నానండి, ఖచ్చితంగా నేను బాగోలేదని చెప్తాను. అది కూడా వైరల్ అవుతుంది వీడియో, తెలుసా అండి. దాన్ని దాచుకోవాల్సిన అవసరం నాకు లేదు, చాలా అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదండి. నేను మోస్ట్లీ వంటలు ఏదన్నా చేశాను అంటే నాకు అది పర్ఫెక్ట్గా వస్తేనే చేస్తాను. అండ్ ఒకటికి 4 సార్లు చూసి ఖచ్చితంగా పర్ఫెక్ట్గానే చేస్తానండి. టేస్ట్ ఉప్పులు తగ్గుతాయేమో కానీ ఇంక అంతకుమించి ఏది మిస్టేక్ అనేది జరగదనమాట. ఒకవేళ జరిగితే హానెస్ట్గా చెప్తున్నాను, ఖచ్చితంగా మీ ముందుకైతే తీసుకొస్తానండి, ఓకేనా. ఇంకా పొద్దంతా ఆ పని సరిపోయింది. ఇంకా సాయంత్రానికి ఇదిగోండి అచ్యుత్, సో కార్పెంటర్ అనమాట, తెలిసిన తమ్ముడే ఇంటి దగ్గరే ఉంటాడనమాట.
తిను.
మా గేట్లకి ఇదిగోండి రైల్వే షీట్స్ అయితే తెప్పించి వేస్తున్నాను, ఎందుకంటే వర్షాలకి పందికొక్కులు వచ్చేస్తున్నాయి. మరి అవి ముందు కూడా వచ్చాయి, ఎప్పుడే వస్తున్నాయో తెలియదు. ఒకరోజు నైట్ చూశానమాట, అమ్మో ఇంక అప్పటి నుంచే నాకు చాలా భయం వేస్తుంది. అందుకని ఇంకా గేట్కి అయితే ఈ షీట్స్ పెట్టించేసాము.
ఇవన్నీ బిగించింది వాడే అనమాట. ఇంకొకటి చిన్న ఇన్స్టాగ్రామ్కి సంబంధించింది కొలాబరేషన్ ఉంటే అదైతే వీడియో షూట్ చేశాను, అయిపోయింది. ఇంకా పైన కూర్చొని అదంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఆ విషయాన్ని మీకు ఇక్కడ నాగి అయితే చెప్తున్నారు. నిజంగా డే అంతా ఎలా గడిచిందంటే అసలు తెలియనే తెలియలేదండి టైం. ఉరుకులు పరుగుల మీద ఏదో పని చేస్తానే ఉన్నాను. చాలా చాలా అలసిపోయామన్నమాట. తిరిగి ఒక్కరోజు రెస్ట్ అయితే ఏం సరిపోలేదు నిజంగా. ఇంకోటి మా అమ్మ దగ్గర చాలా ఎంతో ఇష్టంతో వెళ్ళానండి ఉండాలని, కానీ పిల్లల్ని సఫర్ చేస్తూ ఉండలేను కదా, అందుకే వచ్చేసాను అనమాట. మెయిన్ లక్కీ ప్రిన్స్ అమ్మ ఎట్లో గట్ల 16 రోజులు ఉంది, కానీ లక్కీ ఉండలేకపోయింది. పెళ్ళిలో వేసిన బట్టలకి వాళ్ళకు ఉడుకుతనానికి ఇంకా మొత్తం గుల్లలు వచ్చేసాయండి ప్రిన్స్ లక్కీ గాడికి. అవి చూపిస్తే మీరే అమ్మో అంటారు. అట్లా మా బాప ఏమన్నాడంటే మళ్ళీ వద్దులే ఇంకా పోండి అమ్మ అని చెప్పేసి అని అన్నాడు మా బాపు కూడా. అట్లా ఎప్పుడు అనలేదు మా బాపు. మా బాపే అన్నాడంటే అర్థం చేసుకోండి ఎంత ఇబ్బంది ఉందో.
ఎంత
అలాగే మా అమ్మ వాళ్ళకి కూలర్ కొనమన్నారు. కూలర్ ఆల్రెడీ ఉందండి, అదైతే బాగు చేయించారు. మేము ఉన్నప్పుడు బాగా పడలేదు అది, ఇప్పుడైతే బాగు చేయించారు. ఇంకా ఏసీ పెట్టేంత అక్కడ లేదండి సిచ్యువేషను. సో ఏసీ ఏం లేదు, కూలర్ అయితే కొని ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. కొనలేదు, బాగా చేపించేసి వచ్చాము. ఇవాళ వీడియో ఇదండి. ఎలా అనిపించింది ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye, good night all of you. Bye అండి. Thank you so much for.